Kurnool Andhra Pradesh Union of Working Journalist 69వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలో ఉన్న కీర్తన అనాథాశ్రమంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, కలెక్టర్ రంజిత్ బాషా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా ఏపీడబ్ల్యూజే పతాకాన్ని సీనియర్ జర్నలిస్ట్ ఎన్వి సుబ్బయ్య ఎగురవేశారు. అనంతరం జర్నలిస్టులతో సభ జరిగింది. ఈ సభలో పాల్గొన్న అతిథులు జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ప్రధానంగా జగన్నాథగట్టు జర్నలిస్టుల స్థలాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మైనటువంటి యూనియన్లో మనం పనిచేస్తున్నందుకు గర్వపడుతూ, ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కూడా మన జిల్లాలో చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి.
అన్నదాన కార్యక్రమాన్ని మీ చేతులతో అమూల్యమైన హస్తాలతో ప్రారంభించాలని మరొకసారి కోరుకుంటున్నాం.
కొండపన్న కొంచెం వెనక్కి
కొంచెం ప్లీజ్.
రాజా, నువ్వు ముందుకు రా.
Okay, ready madam.
నన్ను 20 సంవత్సరాలు చూస్తలేవు నువ్వు. 2002 నుంచి చూస్తున్నావు. 20 సంవత్సరాలు అయితే నాకు తెలియదు కదా.
సరే సార్.
ఏ, చేపెట్టదు, చేపెట్టదు. 65,000 జీతం తీసుకున్న మనిషి ఆంధ్రజ్యోతిలో.
అన్న.
ఇక్కడ బిట్టు పడే మనకి ఇది.
Sir, sir. Sir, okay sir.
NT Chandrasekhar అన్న కూడా రాలేదు ఈరోజు, కొన్ని
నువ్వు ఫ్రేమ్లో ఉన్నావనా?
చెప్తా.
ఇక్కడ నేను రెడీ, శ్రీకాంతనా, నేను రెడీ నుంచి భయపడకు.
చిన్న చిన్న వచ్చారా బాబు, పోండి, మీరు పోండి.
ఏమన్నా చూసినా సండే రోజు పాపం సాంబార్ పెట్టినందుకు.
చిన్న.
వీడియోనా? ఫోటో ఈడ లేడా? మోహన్ లేడు?
తీసిన.
ఆంధ్రజ్యోతిలో వస్తే రిటైర్మెంట్ ఇంకా చేయనియరు.
కొంచెం.
పని చేసాక సూర్యలో చేస్తున్నాం ఇప్పుడు.
ఎన్నికలు.
అంటే ఫస్ట్ కెమెరా మన ఆయన్నే ఆంధ్రజ్యోతికి.
Sir, ready sir? Okay sir.
బాబు వెనక. ఇప్పుడు కష్టపడి ఇంకా మోహన్ ఒక ఫోటో తీసుకుని నిలబడ.
వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ వారు యొక్క 69వ వార్షికోత్సవం సందర్భంగా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సహచర ఎమ్మెల్యే అయినటువంటి గౌరు చరితక్క గారికి, కలెక్టర్ రంజిత్ బాషా గారికి, అలాగే కొండప్పన్న గారికి, వేదిక మీద ఆశీనులైన ప్రతి ఒక్కరికి, మరి వేదిక ముందుగా ఉన్నటువంటి జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి.
ధన్యవాదాలు.
ఎంపీ గారు నాగరాజు గారికి, అలాగే ఆనరబుల్ ఎమ్మెల్యే పాణ్యం చరితారెడ్డి గారికి, కొండప్ప గారు, ఇతర డిస్ట్రిక్ట్ ఏపీయూడబ్ల్యూజే ప్రెసిడెంట్, సెక్రటరీస్, ఇతర సభ్యులందరికీ, విచ్చేసిన ప్రెస్ అండ్ మీడియా అందరికీ, పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు మీకు అందరికీ 69th AP UWJ వార్షిక సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. సో ఒకసారి మనం చూస్తే ఇప్పుడే చెప్పారు, 69th అంటే 69 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అసోసియేషన్ యూనియన్ అంటే you can imagine ఎంత ఈ సమాజ అభివృద్ధికి ఈ అసోసియేషన్ తరపున ఎన్ని కార్యక్రమాలు కానీ ఎంత విధంగా కృషి జరిగి ఉంటుందో డెఫినెట్గా మనందరం ఒకసారి ఊహించుకోవచ్చు. 55 సంవత్సరాలు ఒక సంస్థ ఉంది అంటే డెఫినెట్గా చరిత్రలో ఒక భాగం, చరిత్రలో ఒక భాగం అంటే ఇప్పుడే ఎమ్మెల్యే పాణ్యం చెప్పినట్టుగా డెఫినెట్గా ప్రజలకి అండ్ then రావాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి అందరినీ కూడా మరొకసారి అభినందిస్తున్నాను.